లా 35. ఎప్పుడైనా మీరు తొందరపడి ఏదైనా విషయం ప్రజలకి చెప్పి వాళ్ళు నిన్ను ఇగ్నోర్ చేయడం నోటీస్ చేశారా? లేదా నీ ఛాన్స్ ని మిస్ అయ్యి చెప్పాలనుకున్నది చెప్పకుండా వదిలేసి తర్వాత రిగ్రెట్ అయ్యారా? అందుకనే లైఫ్ అనేది నువ్వు ఏం చేస్తున్నావు అనేది కాదు, నువ్వు ఎప్పుడు చేస్తున్నావు అనేది. ఒక గ్రేట్ ఐడియా రాంగ్ టైంలో చెప్పినప్పుడు అది యూజ్లెస్ అవుతుంది. అదే ఒక మంచి ప్లాన్ అంతా అయిపోయినాక చెప్తే అది మీనింగ్లెస్ అవుతుంది. అదే కరెక్ట్ మూమెంట్ లో కరెక్ట్ ప్లాన్ ఇవ్వటం వల్ల ప్రతిదీ చేంజ్ చేయొచ్చు. అందుకనే స్మార్ట్ పీపుల్ హిస్టరీ మొత్తంలో ఈ ఒక్క స్కిల్ ని మాత్రం నేర్చుకున్నారు, అదే టైమింగ్. వాళ్ళు పేషెంట్లీ వెయిట్ చేశారు ఒక మూమెంట్ కోసం. అది ఎప్పుడైతే రైట్ లో ఉంటుందో, కరెక్ట్ అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాళ్ళు దాన్ని ఒక లైట్నింగ్ లాగా ఇస్తారు. వాళ్ళ ఆపర్చునిటీని పర్ఫెక్ట్ గా యూటిలైజ్ చేస్తారు. ఆ లాని చెప్పేదే 35వ లా. తొందరపడి తెచ్చుకుంటే పవర్ రాదు. వెనుక ముందు అయితూ చాలాసేపు వెయిట్ చేయడం వల్ల కూడా పవర్ రాదు. మరి అది ఎప్పుడు వస్తుందంటే ఒక కరెక్ట్ మూమెంట్ ని నువ్వు తెలుసుకోవడం వల్ల. ఎప్పుడైతే ఆగాలో, ఎప్పుడైతే యాక్ట్ చేయాలో ఈ రెండు నీకు తెలిసి ఉండాలి. అలా తెలియాలంటే నువ్వు ఫ్యూచర్ ని, పాస్ట్ ని రెండింటిని చదవాలి. ప్రపంచం ఒక సర్కిల్లో తిరుగుతుంది, పైకి లేస్తుంది, అలానే పడుతుంది కూడా. స్ట్రెంగ్త్ ఇంకా వీక్నెస్, అలానే పీస్ ఇంకా కేయాస్. ఒక పెద్ద అల నీ సైడ్ వచ్చేటప్పుడు నువ్వు అక్కడ యాక్టింగ్ చేస్తే అది నిన్ను ముంచేస్తుంది. అదే ఎప్పుడైతే ఒక అల అటు సైడ్ తిరుగుతుందో అప్పుడు నువ్వు యాక్ట్ చేస్తే ఆ అల మీద నువ్వు రైడ్ చేయొచ్చు. అదే విక్టరీ. టైం ని మాస్టర్ చేయాలంటే ఒక హంటర్ లాగా పేషెంట్ గా ఉండాలి, ఒక స్ట్రాటజిస్ట్ లాగా కేర్ఫుల్ గా గమనించాలి. ఎప్పుడు స్ట్రైక్ చేస్తావంటే మూమెంట్ రైట్ గా నీకు 100% అనిపించినప్పుడే. ఒక్కసారి ఏన్షియంట్ రోమ్ కి వెళ్ళొస్తే జూలియస్ సీజర్ ఒక సక్సెస్ఫుల్ జనరల్, కానీ రోమన్ సెనెట్ అతనికి ఆర్డర్ ఇచ్చాడు ఆర్మీని ఇచ్చేసి అతన్ని ఇంటికి వెళ్ళమని. ఒకవేళ అతని మాట ప్రకారం ఇచ్చుంటే అతని పవర్ ని కోల్పోతాడు. ఒకవేళ తొందరగా యాక్ట్ చేస్తే అతన్ని ద్రోహి అని చెప్తారు. మరి సీజర్ ఏం చేశాడు? వెయిట్ చేశాడు. ఒక లాయల్టీని బిల్డ్ చేసుకున్నాడు సోల్జర్స్ తోటి. అతని ఎనిమీస్ ని కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేశాడు. ఒక పర్ఫెక్ట్ మూమెంట్ కోసం వెయిట్ చేశాడు. ఫైనల్లీ 49 BCలో అతని మూని వేశాడు. రూబికాన్ రివర్ ని అతని ఆర్మీ తోటి సీజర్ క్రాస్ చేశాడు. ఆ బోల్డ్ యాక్ట్ వల్ల ఒక వార్ ని క్రియేట్ చేశాడు. టైమింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అతని ఎనిమీస్ డివైడ్ అయి ఉన్నారు. సీజర్ ని ఎవరైతే నమ్మారో అతని సోల్జర్స్ కూడా ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఒక రైట్ మూమెంట్ ని అతను చూస్ చేసుకున్నాడు. సీజర్ ఇక సీదా రోమ్ కి వెళ్లి వాళ్ళందరి పవర్ ని ఇతను పొందాడు. అతని స్టోరీ చెప్పేది ఏంటంటే ఒకవేళ సీజర్ తొందరపడి క్రాస్ చేసి ఉంటే అతన్ని చంపేసేవాళ్ళు. అదే లేట్ గా వెళ్ళుంటే అతన్ని పట్టించుకునే వాళ్ళే కాదు. కానీ పర్ఫెక్ట్ టైమింగ్ లో వెళ్ళటం వల్ల అతన్ని ఎవరు ఆపలేకపోయారు. అలానే ఇండియన్ ఎగ్జాంపుల్ లో మగధ ఎంపైర్ నుంచి కింగ్ నందా వల్ల చాణక్య ఇన్సల్ట్ అయ్యాడు. దానివల్ల ఆ డైనెస్టీని మొత్తంని అంతం చేస్తా అని చెప్పాడు. కానీ చాణక్య తొందరపడలేడు. ఒక యంగ్ వారియర్ ని చూసుకున్నాడు. అతనే చంద్రగుప్త మౌర్య. అతనికి ఒక ట్రైనింగ్ ఇచ్చాడు. కొన్ని సంవత్సరాల వరకు స్నేహితులను చేసుకున్నారు. వాళ్ళిద్దరు కలిసి ఒక పెద్ద ఫోర్స్ ని తయారు చేశారు. పొలిటికల్ క్లైమేట్ ని కూడా చదివారు. ఆ కోపం వల్ల చాణక్య చంద్రగుప్త తొందరగా అటాక్ చేసి ఉంటే నందా ఆర్మీ అతన్ని పూర్తిగా తీసేస్తుండే. ఒకవేళ చాలా టైం వరకు వెయిట్ చేసి ఉంటే ఎవరో ఒకరు వచ్చి ఆ పవర్ ని తీసుకునేవాళ్ళు.
లాస్ట్ కి నందా కింగ్డమ్ వీక్ అయింది, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి. చాణక్య ఒక సిగ్నల్ ఇచ్చాడు. ఆ పర్ఫెక్ట్ టైంలో చంద్రగుప్త వెళ్ళాడు, నందాస్ ని కంప్లీట్ గా డిఫీట్ చేశాడు, ఒక మౌర్యన్ ఎంపైర్ ని సృష్టించాడు. గ్రేటెస్ట్ ఇండియన్ హిస్టరీలో కూడా బలం ఉండటం వల్లనే కాదు, పర్ఫెక్ట్ టైమింగ్ ఉండటం వల్లనే ప్రతిదీ పొందుతారని. మరి ఈ లాని ఎలా యూజ్ చేస్తాం మన డైలీ లైఫ్ లో? ప్రతిసారి తొందరపడకండి. ఒకవేళ టైం కరెక్ట్ గా లేకపోతే వెయిట్ చేయండి. అది కరెక్ట్ గా లేదని మీకు ఎలా తెలుస్తుందంటే ఆ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ప్రతి ఒక్క దాన్ని అబ్జర్వ్ చేయండి, ఎవ్రీ ప్యాటర్న్ ని కూడా, ప్రజల మూడ్ ని కూడా. మార్కెట్ చేంజెస్ వల్ల, ఆపర్చునిటీస్ వల్ల కూడా నువ్వు గ్రో అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెయిన్ గా ప్రతి దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి. టైం కరెక్ట్ గా ఉన్నప్పుడు అటాక్ చేసేలాగా. జూలియస్ సీజర్ వెయిట్ చేశాడు ఒక రైట్ మూమెంట్ కోసం, రూబికాన్ రివర్ ని దాటని. టైం ని చూసి దాటినప్పుడే రోమ్ కి ఒక రూలర్ అయ్యాడు. చంద్రగుప్త మౌర్య చాణక్యతోని గైడ్ చేయబడ్డాడు. మగధ ఎంపైర్ ని పర్ఫెక్ట్ టైంలో కొట్టడం వల్లనే ఒక ఎంపైర్ ని బిల్డ్ చేశారు. ఇక్కడ లెసన్ సింపుల్, రాంగ్ మూమెంట్ లో ఫైట్ చేస్తూ ఎనర్జీని వేస్ట్ చేయొద్దు. వెయిట్ చేయి, గమనించు, గమనించే టైంలోనే ప్రిపేర్ అవుతూ ఉండు. ఎప్పుడైతే టైం కరెక్ట్ గా ఉంటుందో అప్పుడు నీ ఛాన్స్ తీసుకోండి. అప్పుడు లైఫ్ ని కంప్లీట్ గా చేంజ్ చేయొచ్చు.